దేశవ్యాప్తంగా చేపట్టిన సార్వత్రిక సమ్మె కార్మిక, కర్షక ప్రజా సంఘాల నినాదాల మధ్య ప్రశాంతంగా ముగిసింది. కాకినాడ జిల్లా తునిలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద సిఐటియు, ఎల్ఐసి, ఎస్ఎఫ్ఐ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలను వ్యతిరేకిస్తూ సార్వత్రిక సమ్మెను కొనసాగించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్ బిల్లును ప్రవేశపెట్టి కార్మిక హక్కులను కాలరాస్తుందని, వీటిని ఉపసంహరించకపోతే భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకుంటారని హెచ్చరించారు. రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా బీజేపీ కార్పొరేట్ ప్రభుత్వం తెచ్చిన లేబర్ కోడ్లకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తెలుగుదేశం, జనసేన, వైఎస్ఆర్సీపీ పార్టీల ఎంపీలు పార్లమెంటులో ఆమోదం తెలిపిన విషయాన్ని కార్మికులకు గుర్తుపెట్టుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు శ్రీనివాస్, సుబ్బలక్ష్మి, ఉమామహేశ్వరి, వెంకటరమణ, బోడపాటి సత్యనారాయణ, అప్పారావు పెద్ద ఎత్తున కార్మిక సంఘం నాయకులు పాల్గొన్నారు.
కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు రద్దు చేయాలని దేశవ్యాప్తంగా జరిగినటువంటి సమ్మెలో భాగంగా కాకినాడ జిల్లా తునిలో ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి ప్రశాంతత వాతావరణంలో తుని బంద్ జరిగింది. కేంద్ర ప్రభుత్వ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వ సంస్థల ఆఫీసులు కూడా సంపూర్ణంగా మూతపడ్డాయి. కార్మిక లేబర్ కోడ్లు రద్దు చేయాలని, ఏ రంగంలో పనిచేసిన కార్మికులకైనా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని, అలాగే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం మహాత్ముడు పేరు తీసేయడం చాలా దుర్మార్గమని బీబీ రామ్జీ చట్టాన్ని రద్దు చేయాలి. అలాగే రెండు వందల రోజులు ఉపాధి హామీ కార్మికులు కల్పించాలి. మిడ్ డే మీల్ స్కూల్ ఆయాలు, పంచాయతీ కార్మికులు, అలాగే ఉపాధి రంగంలో పనిచేసే కార్మికులందరూ కనీస వేతనాలు అమలు చేయాలి. ప్రభుత్వ రంగ సంస్థలు బలోపేతం చేయాలి. అలాగే మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, అలాగే విశాఖ ఉక్కు కానీ కేంద్ర ప్రభుత్వ సంస్థలు కానీ ఇవన్నీ ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. దీనివల్ల ప్రభుత్వ రంగ సంస్థలు ప్రజల యొక్క ఆస్తులు, ఈ ఆస్తులన్నీ కార్పొరేట్ రంగ కార్పొరేట్ రంగ సంస్థలకే ఈరోజు అప్పరంగా కట్టబెట్టే పని ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు రద్దు చేయాలని, అలాగే కార్మికులందరికీ పిఎఫ్ ఈఎస్ఐ అమలు చేయాలని, కార్మికులకి కనీస వేతనాలు అమలు చేయట్లేదు, పిఎఫ్ ఈఎస్ఐ అమలు చేయట్లేదు. చిన్న చిన్న పరిశ్రమల్లో కార్మికులు ఉద్యోగాలన్నీ ఊడిపోతా ఉన్నాయి. కాబట్టి పరిశ్రమలకి కూడా ఉపాధి కల్పించాలి, కార్మికులు కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా జరిగినటువంటి సమ్మెలో తునిలో డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు శ్రీనివాస్, సిఐటియు తుని మండల కన్వీనర్.
కాకినాడ జిల్లా కిర్లంపూడిలో ముద్ర